చంద్రగిరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా అవకాశం కల్పించిన చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులవర్తి నానికి సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేసిన ఎం బాలకృష్ణమూర్తి 1983వ సంవత్సరంలో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నారు. ఎం బాలకృష్ణమూర్తి ఎన్టీఆర్ యువసేన సెక్రటరీగా, చంద్రగిరి మండల ఉపాధ్యక్షులుగా, తుడా బోర్డు సభ్యులుగా సేవలు అందించారు. పులవర్తి నాని చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తానని అన్నారు. అందరినీ కలుపుకొని ముందుకు కొనసాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ గెలుపు కొరకు శ్రమించిన వారికి తగిన ప్రతిఫలం అందిస్తున్నారని కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గాడి తప్పిన వ్యవస్థలన్నీ మారుస్తూ అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నారని తెలిపారు. తెలుగుదేశం పార్టీ హయాంలో పోలవరం ప్రాజెక్టు 72% పూర్తయింది. తల్లికి వందనం పథకం ఎంతమంది పిల్లలుంటే అర్హులైన వారందరికీ అందించడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా 20వ తారీఖు నుంచి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ అమలు చేస్తున్నారని తెలియజేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి చంద్రగిరి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎం బాలకృష్ణమూర్తి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నా మటుకు నేను ఒక కార్యకర్తగా జీవితాన్ని స్టార్ట్ చేసి ఈరోజు మండల పార్టీ అధ్యక్ష స్థానానికి ఎదగడానికి ముఖ్య కారకులైనటువంటి మా ఎమ్మెల్యే పులివర్తి నారాయణ గారికి కూడా తుడా బోర్డు మెంబర్గా నేను విధులు నిర్వహించడం జరిగింది. అలాగే ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఎన్నో ఆటుపోట్లు తట్టుకొని 25 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత, సుదీర్ఘమైన పోరాటం తర్వాత ఈ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో తిరిగి అధికారాన్ని చేజిక్కించుకున్నటువంటి మా నాయకుడు నారాయణ గారికి, అతని కృషికి, అతని పట్టుదలకు ముందు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా నారాయణ గారికి విశేషమైనటువంటి బలాన్నిచ్చి పోరాడే తత్వాన్ని, ఆయన పోరాటానికి మద్దతు తెలిపి ఈరోజు ఎన్డీఏ కూటమి తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వానికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. కార్యకర్తల యొక్క మనోభావాలను కూడా గుర్తించకుండా మా కార్యకర్తలను పెట్టిన ఇబ్బందుల్ని, మా కార్యకర్తలను పెట్టిన ఆటుపోట్లు, మా మీద పెట్టిన కేసులని వీటన్నిటిని అధిగమించి ఇప్పటికి కూడా మా మీద కేసులు ఇంకా కొన్ని ఉన్నాయి.
కూటమి ప్రభుత్వాన్ని నడపడంలో దాని మీద దృష్టి పెడుతూ, అభివృద్ధి వైపు దృష్టి పెడుతూ, మా కార్యకర్తల్ని వెన్నుదన్నుగా ఉండి మా కార్యకర్తల యొక్క కృషిని ప్రశంసిస్తూ, కష్టపడే కార్యకర్తలకి ఈ విధంగా పదవులు ఇస్తూ వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా పార్టీని నడపడమే కాకుండా ఈరోజు ఇచ్చిన హామీలు అయితే ఏమున్నాయో, సూపర్ 6 పథకం హామీలు అయితే ఉన్నాయో ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ ఈ మధ్య చూస్తే ఫస్ట్గా ఒకేసారి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి మొదటి ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే దాన్ని ఇంప్లిమెంట్ చేసిన ఘన చరిత్ర మా చంద్రబాబు నాయుడు దక్కుతుంది. అలాగే నిన్న మొన్న తల్లికి వందనం పేరుతో గత ప్రభుత్వము కుటుంబంలో ఉండే ఒక బిడ్డకే ఇస్తూ ఉండింది. అటు కాకుండా ఎంతమంది అర్హులైతే అంతమంది పిల్లలకి, కుటుంబంలో 10 మంది పిల్లలు ఉంటే కూడా 10 మందికి కూడా తల్లికి వందనం పథకాన్ని ఇచ్చి, అలాగే 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చి, తర్వాత రాబోయే ఆగస్టు 15 తారీఖున ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మహిళలకు ఇచ్చిన హామీ ప్రకారం కల్పిస్తూ, కిసాన్ దీని కింద రైతులకు ఇవ్వబోయేటువంటి రేపు ఎల్లుండిలో అది కూడా ఖాతాలకు పడబోతోంది. ఈ విధంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ అభివృద్ధి వైపు ప్రయాణం చేస్తూ ఎప్పుడూ నిలిచిపోయేటటువంటి పోలవరం ప్రాజెక్టు తిరిగి ప్రారంభించి అమరావతిని, ముఖ్యంగా అమరావతి రైతుల ఘోషను వాళ్ళ కంటతడి చూసినట్టు గత ప్రభుత్వాన్ని స్వస్తి పలికినటువంటి ప్రజలకి భరోసా ఇస్తూ అమరావతిని పునఃప్రారంభించి వడివడి అడుగు కాకుండా శీఘ్రగతిని పూర్తి చేసే విధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈరోజు అమరావతిని పూర్తి చేసుకునే దిశగా పరుగులు తీస్తూ లెక్కలేని IT కంపెనీలు తీసుకొస్తున్నారు. ఈరోజు గూగుల్ లాంటి మహా మహా గొప్ప కంపెనీలు కూడా ఏపీకి తీసుకొచ్చి నిరుద్యోగికి ఉపాధి కల్పించడం కాకుండా ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు 5 సంవత్సరాలు చేసిన పాలన కంటే మెరుగ్గా సంవత్సరం పాలనలోనే మా నాయకుడు చేసి చూపించినాడు. దీన్ని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా మా నాయకుడు నియోజకవర్గంలో ఇంత మునుపు లేని ఏ విధంగా లేని అభివృద్ధిని మాకు చూపిస్తూ, ప్రజలకు చూపిస్తూ, ప్రజలకు వచ్చిన బాధలను పరిష్కారం చేసుకుంటూ, ఎలాంటి అవకతవకలు పాల్పడకుండా పార్టీలకు అతీతంగా కష్టములు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటూ ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. ఈ వరకు ఎప్పుడు కనివిని రీతిలో దాదాపు 67-70 కోట్ల విలువ చేసే పనులు తీసుకొచ్చి ప్రతి విలేజ్లో నడిచే ప్రతి దారి సిమెంట్ దారి అయింది ఈరోజు. ఆ విధంగా డెవలప్ చేసిన మా నాన్న గారికి, అలాగే మా నాయకుడికి కార్యకర్త వినుదనంగా ప్రతిరోజు మాకు ఫోన్ చేసి ఏం జరుగుతుంది మండలంలో, ఎక్కడ ఇబ్బంది జరుగుతున్నా, ఏం జరుగుతుంది, ఏ మహిళకి అన్యాయం జరిగింది, ఎవరికి అన్యాయం జరిగింది ప్రతిరోజు కూపి తీస్తూ వాళ్ళకి వెనుదలగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మా నారాయణ గారికి ఈ కూటమి ప్రభుత్వానికి సేవలు అందించి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పునర్నిర్మాణంలో తోడ్పడిన మోడీ గారికి, అలాగే కూటమి సారథ్యం వహిస్తూ కూటమి నాయకత్వంలో మూడు పార్టీలు సమన్వయపరుచుకుంటూ ఏ పార్టీకి ఏ చిన్న అన్యాయం జరగకుండా సమతుల్యంగా పరిపాలించిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకి, నా స్థాయిలో కూర్చోబెట్టినటువంటి మా నాయకుడు నారాయణ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై నాని అన్న, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.